Hi friends, welcome to Anitha's Kitchen. ఈరోజు రెసిపీ కొబ్బరి పరాటా. ఇంట్లో పూజలు వ్రతాలు అయినప్పుడు చాలా కొబ్బరి ముక్కలు ఉంటాయి. అవి వేస్ట్ చేయకుండా ఇలా పరాటాలాగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా హెల్తీగా ఉంటాయి. ఇవి తయారు చేయడానికి ముందుగా పిండిని తడిపి పెట్టుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే దానికి half teaspoon salt, one teaspoon oil వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో తగినన్ని నీళ్లు పోసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని కాస్త మెత్తగానే తడుపుకోవాలి. అలా అయితేనే పరాటాలు మంచిగా వస్తాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న పిండిని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఇలా నానితే పరాటాలు ఈజీగా వస్తాయి. ఇప్పుడు కొబ్బరి ముక్కలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. ఈ ముక్కలని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు ఒక కప్ తీసుకుంటే దానికి ఒక టేబుల్ స్పూన్ ఆనియన్, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ జీరా, వన్ టీ స్పూన్ సాల్ట్ కలిపిన కారపొడి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి వేయడం వల్ల స్టఫింగ్ చేసేప్పుడు కొబ్బరి విడిపోకుండా ముద్దలాగా ఉంటుంది. వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని కొద్దిగా తీసుకొని దీంట్లో కొబ్బరి స్టఫింగ్ పెట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. పిండి బాగా నానితేనే ఇవి మంచిగా వస్తాయి, లేదంటే కొబ్బరి స్టఫింగ్ బయటకు వచ్చేసి పరాటా నీట్గా రాదు. ఒక పాలిథిన్ కవర్ పైన కొద్దిగా ఆయిల్ వేసి దీనిని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పరాటాని పెనం పైన వేసి రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇవి కెచప్తో కానీ హనీతో కానీ పెరుగుతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇవి చల్లారినాక కూడా టేస్టీగానే ఉంటాయి. పెరుగులో కొద్దిగా సాల్ట్ కానీ బ్లాక్ సాల్ట్ కానీ వేసి కలుపుకొని పరాటాతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.